ప్రత్యేకంగా అప్పుడు మేము కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ తెలంగాణ ఎంపీస్ అందరూ కూడా, నిజంగా చెప్పాలంటే కాంగ్రెస్ తెలంగాణ ఎంపీస్ అందరూ కూడా ఒక యూనిటీగా, యునైటెడ్గా అందరు కూడా ఏది ఏమి చూసుకోక, లేదు మనం తెలంగాణ ప్రజల కోసం కొట్లాడాలి, మన పిల్లలందరూ కూడా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు తెలంగాణ సాధనలో అని చెప్పి అందరూ కూడా ఐకమత్యంగా ఉండి అన్ని చోట్ల ఏ కార్యాచరణ అయినా కానీ పార్లమెంట్లో ధర్నా చేయడము, పార్లమెంట్ స్టెప్స్ పైన మేము నిరాదీక్ష చేసినప్పుడు చాలామంది అనుకున్నారు, అరే ఏంది వీళ్ళు ఈ ఎంపీలు ఎట్లా చేస్తున్నారు, పార్లమెంట్లో చేసుకోవాలి కానీ ఇక్కడ వచ్చి నిరసన తెలుపుతున్నారని చెప్పి చాలామంది అనుకున్నారు ఆ రోజులలో. ఎందుకంటే మేము ప్రత్యేకంగా ఏదైతే తెలంగాణలో ఉద్రేకత ఉందో ఈ ఉద్రేకత ఎట్లా చూపించాలి కేంద్రానికి, ఎందుకంటే ఒక స్ట్రాంగ్ కౌంటర్ ఫోర్స్ ఉండే ఆంధ్ర ఎంపీస్ అందరు కూడా వారు పోయి, సార్ తెలంగాణ ఇస్తే తెలంగాణ నాశనం అయిపోతుంది, తెలంగాణలో ఏమి వనరులు లేవు, మీరు తెలంగాణ ఇవ్వద్దు, మేము ఉంటేనే తెలంగాణ మంచిగా ఉంటుందని చెప్పి చాలామంది ఆంధ్ర నాయకులందరూ కూడా చెప్పడం జరిగింది. మీ అందరు తెలుసు ఆ రోజులలో తెలంగాణలో ఎక్కువ మంది ఎవరైతే ఆంధ్ర కాంట్రాక్టర్స్ ఉన్నారో వీళ్ళే అన్ని కాంట్రాక్ట్స్ వాళ్ళకే వచ్చేది, వాళ్ళే చక్రం తిప్పేది, వాళ్ళే నాయకులకు ఏం మాట్లాడాలో నేర్పించేది. అంటే ఒక కాంట్రాక్టర్ల ప్రభుత్వం అయిపోయింది అప్పుడు. వాళ్ళు కేవలము వాళ్ళ సొంత లాభాల కోసము ఈ కాంట్రాక్ట్స్ ఎట్లా ఇన్ఫ్లేటెడ్గా కాస్ట్ చేసుకొని దీంట్లో ఎట్లా పైసలు సంపాదించుకోవాలని చెప్పి ఆనాటి కాంట్రాక్టర్స్ అందరు కూడా తెలంగాణ రావద్దు అని చెప్పి అడ్డుకోవడం జరిగింది. కానీ నాకు అప్పుడు ఆ రోజులలో తెలంగాణ ఎంపీస్లలో నేను కూడా అప్పుడు గులాం నబీ ఆజాద్ గారు మా ఇన్ఛార్జ్ ఉండే, వారికి ప్రత్యేకంగా ఎట్లా రెవెన్యూస్ తెలంగాణలో ఆమ్దాని ఏమున్నది, సంపాదన ఎంతున్నది, ఎంత ఖర్చు అవుతున్నది తెలంగాణ ప్రజలపైన అని చెప్పి వారికి ఒక మంచి ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.
ఇక్కడ ఫోటో తీయమన్నా అటు సార్ వస్తారు, మల్లారెడ్డి సార్ వస్తారు.
ఎట్లా నీళ్ళ గోస ఉన్నది తెలంగాణ ప్రజలకు, ప్రాజెక్ట్స్ ఎందుకు తెలంగాణ ప్రాంతంలో కట్టలేదు, ఇవన్నీ కూడా ప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు గులాం నబీ ఆజాద్ గారు నాకు పక్క రూమ్లో పిలిచి, ఏంటి వివేక్ ఏం ప్రజెంటేషన్ ఇస్తున్నావు, నువ్వు ఈ ప్రజెంటేషన్ ఇస్తే నిజంగానే తెలంగాణ బాగుంటుంది, ఆంధ్ర నష్టపోతుంది అని చెప్పి ఆయన నాకు చెప్పడం జరిగింది. అయితే నేను చెప్పినాను, సార్ ఇది ఫ్యాక్ట్స్, నేను ఏదైతే ప్రజెంటేషన్ చేస్తానో అన్నీ కూడా ఈ ఫ్యాక్ట్స్ ద్వారా సిఐఏ ఫిగర్స్, గవర్నమెంట్ ఫిగర్స్ తీసుకొని నేను ఈ ప్రజెంటేషన్ చేయడం జరిగింది. ఎక్కడ కూడా తప్పులు లెక్కలు లేవు, అన్ని లెక్కలు సరిగా ఉన్నాయని చెప్పి వారికి నచ్చ చెప్పడం జరిగింది. అయితే గులాం నబీ ఆజాద్ గారు అన్నారు, అరే మేము హైకమాండ్లో ఎప్పుడు చర్చించినప్పుడు మేము ఇదే అనుకున్నాము, అరే తెలంగాణ ఇస్తే తెలంగాణ ప్రజలకు న్యాయం ఉండదు అని చెప్పి మేము దీంట్లో చొరవ తీసుకోవడం లేదు. కానీ ఇప్పుడు నువ్వు ఏదైతే చెప్పినావో తెలంగాణ ప్రజల ఆకాంక్ష ఉంది, తెలంగాణ ప్రజలకు అన్యాయం అయింది, తెలంగాణ ఇస్తే బాగుంటుంది అని చెప్పి మీరు ఏదైతే ప్రజెంటేషన్ ఇచ్చారో దీన్ని డెఫినెట్లీ నేను సోనియా గాంధీ గారితో మాట్లాడి, రాహుల్ గాంధీ గారితో మాట్లాడి మీకు తెలంగాణ రావడానికి నేను సహకరిస్తానని చెప్పి ఆ రోజులలో గులాం నబీ ఆజాద్ గారు ఒప్పుకోవడం జరిగింది. చాలాసార్లు ఎంత ఉద్యమం చేసినప్పటికీ కూడా ఏదో ఒక అడ్డంకు వచ్చింది. నేను అప్పుడు ఆ రోజులలో టీఆర్ఎస్లో పోయి టీఆర్ఎస్లో ఉండి తెలంగాణ సాధించుకోవడానికి నేను అప్పుడు టీఆర్ఎస్లో పోవడం జరిగింది. నేను ఆ టైంలో కూడా ఎవరైతే ఆత్మహత్య చేసుకున్నారో 300 మందికి ఆ రోజులలో నేను అందరికీ ఒక్కొక్క లక్ష రూపాయలు ఇచ్చి 3 కోట్ల రూపాయలు ఆ రోజులలో ఎవరైతే ఆత్మహత్య చేసుకున్నారో వాళ్ళందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అన్ని గ్రామాలు అంటే అన్ని డిస్ట్రిక్ట్స్కి ఆ రోజులలో డిస్ట్రిక్ట్స్కి పోయి మీటింగ్స్ పెట్టి అక్కడ వాళ్ళు ఎవరైతే చనిపోయినారో వాళ్ళ కుటుంబ సభ్యులను పిలిచి వాళ్ళు గౌరవించి ఈ చెక్స్ అన్ని కూడా ఆ రోజులలో ఇవ్వడం జరిగింది. అప్పుడు నేను కూడా అనిపించింది, అరే తెలంగాణ ప్రజల గొంతు ప్రజల దగ్గరికి వెళ్ళటం లేదు, మనం ఒక న్యూస్ మీడియా, ఎందుకంటే ఆ రోజులలో అన్ని ఆంధ్ర ఛానల్సే ఉండే, కేవలం తెలంగాణ టీ న్యూస్ ఉండే, కానీ ఒక మంచి న్యూస్ ఛానల్ ఏదైతే ఆంధ్ర న్యూస్ ఛానల్స్ కన్నా మంచిగా ఉండాలని చెప్పి తెలంగాణ ప్రాంతంలో కూడా ఒక మంచి న్యూస్ ఛానల్ కావాలని చెప్పి ఆ రోజులలో నేను V6 start చేయడం జరిగింది. అప్పుడు చాలామంది అన్నారు, అరే నువ్వు బ్యాంక్రప్ట్ అయిపోతావు, నువ్వు రోడ్డు మీదకి వస్తావు, ఇట్లాంటి మీడియా హౌస్లో పోవద్దని చెప్పి చాలామంది నాకు కాషన్ చేయడం జరిగింది. కానీ నాకు మా నాన్నగారు వెంకటస్వామి గారు ఏదైతే స్ఫూర్తి ఇచ్చినారో మీకు అందరు తెలుసు, 1969 ఎడ్యుకేషన్లో వారు పోలీస్ ఫైరింగ్లో 2 నెలలు హాస్పిటల్లో ఉన్నారు అప్పుడు ఆ రోజులలో. అంటే వారికి ఎప్పుడు కూడా తెలంగాణ రావాలి, తెలంగాణ సాధించుకోవాలని చెప్పి ఎప్పుడు కూడా కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ నుంచి ఎవ్వరు కూడా వాకౌట్ చేయలేదు. కానీ కేవలం ఏకైక వ్యక్తి అప్పుడు వెంకటస్వామి గారు తెలంగాణ గురించి వాకౌట్ చేయడం జరిగింది. చాలా మంది అప్సెట్ అయినారు, అరే ఏంటిది ఇట్లా కాంగ్రెస్ వర్కింగ్ నుంచి కమిటీ నుంచి వాకౌట్ చేస్తారు. కానీ మా నాన్నగారు అన్నారు, అరే ఇలాంటి యాక్షన్స్ తీసుకోకుంటే కేంద్రంలో ఎట్లా తెలుస్తుంది అని చెప్పి నేను వాకౌట్ చేయడం జరిగిందని చెప్పి వారి ఆ స్ఫూర్తితోని నేను ఆ న్యూస్ ఛానల్ పెట్టడము, తర్వాత ఎన్ని ఎన్ని రకాలుగా అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ రేటు, ఎన్ఫోర్స్మెంట్ రేటు అన్ని రేట్లు చేపించినాడు నా మీద ఆ రోజులలో. ఏంది వీళ్ళు వెనుకకు పోవాలి, తెలంగాణ ఉద్యమంలో ముందు ఉండొద్దని చెప్పి ఆయన చాలా ప్రయత్నాలు చేసినాడు. కానీ ఎక్కడ కూడా కదలిక రాలేదు. లేదు, తెలంగాణ సాధించుకోవాలి, కొట్లాడాలి అని చెప్పి నాకు అప్పుడు సిపి జోషి గారు ఎవరైతే రైల్వే మినిస్టర్ ఉండనో వారు ఒక మంచి సూచన ఇచ్చినారు నాకు. పొన్నం ప్రభాకర్ గారు, యాక్చువల్లీ పొన్నం ప్రభాకర్ గారు కూడా ఆనంద్ చెప్పినట్టు రావాలని చాలా ఉండే. మేమిద్దరం సింగరేణి గెస్ట్ హౌస్ భూమి పూజలో పాల్గొన్నాము. అయితే వారు అన్నారు, నాకు ఇప్పుడు క్యాబినెట్కి పోవాలి, చాలా కీలకమైన నిర్ణయాలు తీసుకోవాలి, నువ్వు ఆనంద్ గారికి చెప్పండి, నేను కూడా ఉద్యమకారునే, నేను తర్వాత మళ్ళీ ఒకసారి వాళ్ళతో ఇంకొక మీటింగ్లో అటెండ్ చేస్తానని చెప్పి వారు చెప్పన్నారు. నేను అదే మీ అందరి మీ దృష్టికి తీసుకొస్తున్నాను. అంటే మేమిద్దరం పోయి ఇంటెలిజెన్స్ ఐజీ ఎవరైతే కంట్రీ హెడ్ ఉంటుందో వారికి పోయి మేము నచ్చ చెప్పడం జరిగింది, ఎందుకు తెలంగాణ ఇవ్వాలి. ఎందుకంటే కేంద్రంలో ఎప్పుడు ఏముండే అంటే అరే ఇట్లా చాలా ఉద్యమాలు ఉన్నాయి, దేశంలో అన్ని చోట్ల కూడా ఉద్యమాలు ఉన్నాయి, ఇదేంటిది తెలంగాణ ఉద్యమం కూడా ఇదే ఇంకొకటి అని చెప్పి వారు అక్కడ ఢిల్లీలో ఎవరైతే నిర్ణయాలు తీసుకుంటారో వారి ఆలోచన ఇట్లుండే. అంటే వారందరికీ కూడా మేము పోయి ఒక్కొక్క వ్యక్తికి ఆ సంజాయించి వారికి అర్థం చేపించి ఇట్లా తెలంగాణలో సమస్యలు ఎట్లా ఉన్నాయి, తెలంగాణలో బీదతనం ఏదైతే ఉందో దీన్ని దూరం చేయాలంటే తెలంగాణ సాధించుకోవాలి, తెలంగాణ నిధులు తెలంగాణ కోసమే వాడుకుంటే బాగుంటుంది, తెలంగాణ నీళ్లు ఏదైతే గోదావరిలో ఉన్నాయో అది సరిగా వాడుకుంటేనే బాగుంటుంది అని చెప్పి ఇవన్నీ కూడా నచ్చ చెప్పడం జరిగింది. తర్వాత తెలంగాణ రావడం జరిగింది. మీరు అందరు చూసినారు తెలంగాణ వచ్చిన తర్వాత ఇప్పుడే ఓరుగంటి ఆనంద్ కరెక్ట్గా చెప్పినాడు సార్, తెలంగాణ వచ్చిన తర్వాత ఏదైతే తెలంగాణ ఉద్యమకారులకు ఏదైతే గౌరవం రావాలో అది కలిగించలేదు మనం కేసీఆర్ గారు. మళ్ళీ మేమందరం కూడా కలిసి ఉన్నాము, మాకు ఏదో ఒక గుర్తింపు రావాలని చెప్పి ఏదైతే మీరు కోరినారో ఇప్పుడే 200 స్క్వేర్ యార్డ్స్ భూమి కోరినారు, తర్వాత ఐడెంటిటీ కార్డ్ కోరినారు, ఇండ్ల కోసం 5 lakhs plus 5 lakhs కోరినారు, ఉద్యమకారుల భవనం కోరినారు 2 ఎకరాలలో, పెన్షన్ అండ్ బస్ ఫ్రీ అన్నారు ఇక్కడ కొందరు. ఇంకేమైనా పాయింట్ మిస్ అయినా? సంక్షేమ బోర్డు, సరే తర్వాత రాసుకుంటా. ఇవన్నీ కూడా సమస్యలు ఉన్నాయి. ఇది మనము నువ్వు చెప్పినట్టు ఒక 5 మంది 10 మంది ఒక డెలిగేషను రేవంత్ రెడ్డి దగ్గర తీసుకెళ్ళి మనం కలిసి మన సమస్యలు ఏదైతే ఉన్నాయో, ఎందుకంటే చాలా పెద్ద సమస్యలు లేవు ఈ సమస్యలు, ఎందుకంటే తెలంగాణ సాధించడంలో ఏదైతే కీలకమైన అంశాలు ఉన్నాయి, ఏదైతే హిస్టారికలీ తెలంగాణ ఎట్లా అప్పుడు ఆ రోజులలో ఏదైతే ఫజల్ అలీ కమిషన్ ద్వారా ఈ రాష్ట్రాలు కలపడము, రాష్ట్రాలు విడదీయము, జరిగిందో అది దాంట్లో తెలంగాణకు అన్యాయమైందని చెప్పి అప్పుడు శ్రీకృష్ణ కమిటీలో కూడా మనం అందరం కూడా రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. చాలామంది ఉద్యమకారులు ఏదైతే వాళ్ళు త్యాగాలు చేస్తారు, మేము ఎప్పుడు అనుకుంటుంటే పాపం ఉద్యమకారులు వాళ్ళందరూ కూడా వాళ్ళ చెమట, వాళ్ళ ఏ పోలీస్ కేసెస్ ఉన్నా లేకున్నా మేము పోయి ఉద్యమం చేస్తాము, తెలంగాణ సాధించుకుందామని చెప్పి ఏదైతే ఉద్యమకారులు అందరూ ఉద్యమం చేసినారో మీ అందరికీ కూడా సల్యూట్ కొడుతూ మీకు న్యాయం ఏదైతే జరగాలో మేమందరం కూడా, ఎందుకంటే ఇప్పుడు చాలామంది ఉద్యమకారులు క్యాబినెట్లో ఉన్నారు, అందరం కలిసి మనకు న్యాయం అయ్యేలా వద్దమ్మా, డిస్టర్బ్ చేయండి, నేను మాట్లాడినప్పుడు లేకుంటే ఫ్లో పోతుంది. ఓ అమ్మా, కొంచెము మీకు మా మీద భరోసా ఉండాలి, లేకుంటే అసలు ఏం కాదు. చెప్పొచ్చు, మీరు చూసినారు కేసీఆర్ ఎన్ని మాటలు ఎన్ని వాగ్దానాలు ఇచ్చిండు, ఏమైనా అమలు చేసిందా? మీకు అమలు కావాలి, అమలు చేపించే బాధ్యత మాది. అంటే మా అక్క కరెక్టే, ఇప్పటి వరకు చూసింది, ఇన్నిసార్లు వాగ్దానాలు చేసిండ్రు, అందరు వాగ్దానాలు చేసి పోతారు, మీకు ఓట్లు కావాలి పార్లమెంట్లో, మీరు దాని ముందే మీరు ఏదైనా హామీలు ఇస్తే బాగుంటుందని చెప్పి ఆ అక్క, ఆ పెద్దపల్లి అక్కనట మా నియోజకవర్గం. ఏమ్మా ఏ ఊరు? బొంపల్లి. బొంపల్లి అంటే గుర్తొస్తుంది, అప్పుడు మా నాన్నగారు పెద్దపల్లి వాటర్ సప్లై కోసము బొంపల్లిలో ట్యాంక్ కట్టి దాని ద్వారానే నీళ్లు సరఫరా చేయాలని చెప్పి అప్పుడు శాంక్షన్ చేయించడం జరిగింది. అది మా నాన్నగారు, తర్వాత నేను ఫాలో అప్ చేసి ఆ వాటర్ సప్లై స్కీమ్ శాంక్షన్ చేయించడం జరిగింది. అంటే మీ అందరికీ ఒక భరోసా కల్పిస్తున్నాను, మీరందరూ ఎట్లయితే ఇప్పుడు ఇంత పెద్ద సంఖ్యలో, ఇంత చిన్న మీ అందరు అనుకున్నారు అరే ఉద్యమకారులు ఎంతమంది ఉంటారు ఇప్పుడు అనుకున్నారు, కానీ ఇంత పెద్ద సంఖ్యలో మీరు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకున్నందుకు మీ అందరికీ కూడా అభినందనలు చెప్తూ, ఏదైతే స్పిరిట్ తెలంగాణ సాధనలో ఉండేనో ఆ స్పిరిట్ మళ్ళీ మీ అందరిలో కనబడుతుంది. నేను డెఫినెట్లీ మీ ఏదైతే ఫీలింగ్స్ ఉన్నాయో, మీ ఏదైతే కోరికలు ఉన్నాయో ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి దగ్గరికి తీసుకెళ్ళి పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు, ఇంకా ఇతర ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో క్యాబినెట్లో వాళ్ళందరినీ కలుపుకొని మేము ముఖ్యమంత్రిని నచ్చజెప్పి మీ ఏదైతే డిమాండ్స్ ఉన్నాయో అన్నీ ఒక్కసారి కావాయా, నేను నిజంగా చెప్తున్నాను, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుందాం మెల్లగా. మనం అందరికీ కూడా
ఈ ఎంపీ ఎలక్షన్ల ముందు రెండు చేయండి, ఎంపీ ఎలక్షన్ల ముందు రెండు మూడు చేయండి.
ప్రభుత్వం ఒక గౌరవం. ఇప్పుడే చెప్పినా కదా బాబు, మళ్ళా నేను చెప్తే ఇప్పుడు మీరు 10 సంవత్సరాలు ఓపిక పడ్డారు, 10 సంవత్సరాలు ఓపిక పడ్డారు కదా, మా మీద కూడా భరోసా ఉండాలి.
ఇక ఒక్కడ మాకు ఉత్సాహం వస్తుంది సార్. కాదు సార్, మాకు ఉత్సాహం వస్తుంది మీద.
లేకుంటే ఎట్లా? పనులు కావాలంటే మా మీద కూడా భరోసా ఉండాలి. భరోసా పెట్టండి, లేకుంటే మాకు నిలదీయండి. ఓకే, నేను ఒకటే మీ అందరికీ విశ్వాసం ఇప్పిస్తున్నా. ఎందుకంటే నాకు మంచిగా గుర్తుంది, ఫస్ట్ టైం నేను తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నప్పుడు నా మీద అన్ని రేడ్లు అయినాయి. Income tax raid, enforcement directorate raid, excise duty raid, ఇవన్నీ కూడా అయినాయి. తర్వాత నేను కేసీఆర్ వ్యతిరేకంగా కొట్లాడినప్పుడు ఈ 5 సంవత్సరాలు మళ్ళా నా మీద మీరు చూసినారు, మొన్న కూడా ఈడీ రేడ్ అయింది. ఈ ఈడీ రేడ్ అయింది. మళ్ళీ నేను కేసీఆర్ వ్యతిరేకంగా అప్పుడైతే ఏదైతే తెలంగాణ వ్యతిరేకంగా కాంట్రాక్టర్లు అందరూ కూడా చాలా ప్రయత్నం చేసినారు. నాకు టికెట్ రాకుండా 2019లో టికెట్ రాకుండా.
టీఆర్ఎస్ పార్టీలో ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు నేను అధ్యక్షుడిగా పనిచేసిన. నా రాజకీయ జీవితాన్ని పణంగా పెట్టి కూడా నేను పనిచేసిన. కానీ విధ్వంసం జరిగింది తెలంగాణ మీద. తెలంగాణ తెచ్చుకున్న తర్వాత తెలంగాణ మీద ఎంత పెద్ద విధ్వంసం జరిగిందంటే, తెలంగాణ సెపరేట్ అయినప్పుడు 16,000 కోట్లతో మిగులు బడ్జెట్తో ఉన్నాం మనం. అంటే ఇంత బ్రహ్మాండమైన డెవలప్ అయినటువంటి తెలంగాణ హైదరాబాదు 16,000 కోట్ల మిగులు బడ్జెట్తో ఉన్నటువంటి హైదరాబాదు ఈ రోజు 7 లక్షల కోట్ల అప్పు చేసిండు కేసీఆర్ అంటే అది ఎవరు పొంద పెట్టిండో ఒకసారి చెప్పాలి. కాళేశ్వరం ప్రాజెక్టు 1,00,000 కోట్లు పెట్టి కట్టినా అని చెప్తున్నాడు. 1,00,000 కోట్లు ఎవరి సొత్తబ్బా అది? సంవత్సరానికి 26,000 కోట్లు మనం దానికి ఇంట్రెస్ట్ కడుతున్నాం. ఆ కాళేశ్వరం ప్రాజెక్టుకు కరెంటు కోసమే 10,500 కోట్లట కరెంటు బిల్లు. అంటే ఒక ఎకరానికి కరెంటు కోసమే 16,500 రూపాయలు మనం కరెంటు బిల్లు కట్టాల్సిన పరిస్థితి ఒక రైతు. అంటే మీరు ఒక్కసారి ఆలోచన చేయాలని చాలా దగ్గరగా వాళ్ళ దగ్గర ఉన్న టీఆర్ఎస్ పార్టీలో అప్పుడు 10 సంవత్సరాల కింద ఉన్నటువంటి నాయకులు రబ్బర్ చెప్పులు కూడా సరిగా లేకుండా తినడానికి తిండి లేనటువంటి నాయకులు ఈరోజు వందల వేల కోట్లకు ఎదిగిరంటే అది మన సొత్తు కాదా? ఒకసారి ఆలోచన చేయండి. మీరు చూస్తా ఉన్నారు ఇలా నాయకులను, టీఆర్ఎస్ నాయకులను చూస్తున్నాం. మన మధ్యన తిరిగిన వాళ్ళు, మన దగ్గర రూపాయి రూపాయి అనుకున్నోళ్ళు, తిండి కోసం మన డబ్బులు అనుకున్న వాళ్ళు ఈరోజు మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా, ఎమ్మెల్సీలుగా, మరి మేయర్లుగా ఈరోజు లక్షల వందల వేల కోట్లకు ఎదిగిరంటే అది మన తెలంగాణ ఉద్యమకారుల సొత్తా, మన యొక్క ప్రజల సొత్తు కాదా? ఒకసారి ఆలోచన చేయాలి. ఇవాళ ఇంత విధ్వంసం చేసిపోయారు తెలంగాణ. ఇక కేసీఆర్ మాట్లాడతాడు, కేటీఆర్ మాట్లాడతాడు, హరీష్ రావు మాట్లాడతాడు. వాళ్ళ అదృష్టం బాగుండి 7 సంవత్సరాలు బ్రహ్మాండంగా కాలమైంది. ఇక కాలం అయితే నీళ్ళు వస్తే కూడా నీరు వర్షం నేనే కురిపించిన, చెరువులు నేనే నింపినా, ప్రాజెక్టులు నేనే నింపినా అని పచ్చి అబద్ధాలు ఆడతారు.
ఈసారి మనం చూసాం, కాలం కాలే, కొంచెం నీటి ఎద్దడి ఉంటుంది సార్, తప్పకుండా తప్పకుండా నీటి ఎద్దడి ఉంటుంది. కాలం అయితేనే కదా నీళ్ళు వచ్చేది. కరెంటు నేను తెచ్చినా, నేను డెవలప్ చేసినా అని చెప్తాడు. అడ్డగోలుగా కరెంటు కొనుగోలు చేసి వాళ్ళ కమిషన్ల కోసం కరెంటు కొనుగోలు చేశారు. ఈనాడు రేవంత్ రెడ్డి గారు ఎన్టీపీసీ మీద మాట్లాడి మనం చూసినాం. మనం తప్పకుండా అప్పు లేనటువంటి తెలంగాణ తీర్చిదిద్దుకోవాలని ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఉద్యమకారుల కోసం ఏదైతే ఉద్యమకారులు 86,000 మంది అప్లై చేశారని ఇప్పుడు శ్రీనివాస్ గారు చెప్తా ఉన్నారు. ఇక మిగతా వాళ్ళు ఏదైతే కేసులు లేవో రిజిస్టర్ గారి గురించి కూడా తర్వాత మాట్లాడదాం. ఎందుకంటే అన్ని ఒకసారి పెట్టుకుంటే కూడా కావు. మనకు 250 గజాల జాగా, అదేవిధంగా పెన్షన్ కూడా ఇస్తా అని చెప్పి ప్రకటించాడు. అది ఒకటే కాకుండా నేను మీ అందరి డిమాండ్ మేరకు ఒక అధికార పార్టీలో ఉండే ఒక అధికార అధ్యక్షునిగా నేను ఒక కొత్త డిమాండ్ కూడా ప్రభుత్వాన్ని అడుగుదాం అనుకుంటున్నా. ఎందుకంటే ఆర్టీసీకి ఎట్లాగో మనకి ఇప్పుడు మా మంత్రివారు వస్తారు, వస్తే నేనున్నా లేకున్నా మీరు అడగండి, ఉద్యమకారులకు ఉచితంగా బస్సు సౌకర్యం కల్పించాలని అడగాలని కోరుతా ఉన్నాను. ఈ డిమాండ్ ఎవరు తెలియదు. వచ్చేటువంటి వాళ్ళకు ఉద్యమకారులకు అందరూ కూడా వాళ్ళు ఉన్నన్ని రోజులు ఉచితంగా బస్సు సౌకర్యం కల్పించాలని మనం డిమాండ్ పెట్టాలి. ఎందుకంటే వాళ్ళ జీవితాలను దారపోసి ఉన్న ఆస్తులు అమ్ముకొని భార్య యొక్క పుస్తకం అమ్ముకొని ఉద్యమాలు చేసారు. కాబట్టి వాళ్ళకి ఎంత చేసినా తక్కువనే, కానీ ఇంకా బాగా చేసుకుంటుంటే మేము. కానీ కేసీఆర్ తెలంగాణను మొత్తం ముంచిపోయిండు. మనకు అదృష్టం బాగుండి మరి ఇప్పుడు మంచి చేసుకోవాలని ప్రయత్నం చేస్తున్నాం. జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి చేసిండు, అప్పుల పాలు చేసిపోయిండు. ఇలా పరిస్థితి చూస్తే కాలం మంచిగా కాలే, అయినా కూడా ఖర్చులు తగ్గించుకొని అన్ని తగ్గించుకొని మరి ప్రజలకు సేవ చేయాలనేటువంటి దృక్పథంతో మా ముఖ్యమంత్రి గారు ప్రియతమ రేవంత్ అన్న, అదేవిధంగా మా మంత్రివర్గం కూడా మీరు చూస్తున్నారు ఏం కష్టపడుతున్నారంటే చాలా బ్రహ్మాండం కష్టపడుతున్నారు, ప్రతి ఒక్కరు కష్టపడుతున్నారు. మేము ఒక నాయకుడిగా డిస్టర్బ్ చేయదలుచుకోలే వాళ్ళని. అందరూ అంటే అన్న ముఖ్యమంత్రిని కలిసినావా, పైన కలిసినావా, మంత్రిని కలిసినావా అంటే ఊకే కలిస్తే టైం ఖరాబ్. మీకోసం పని, ప్రజల కోసం పనిచేయాలంటే వాళ్ళకి టైం ఇవ్వాలి మనం. కాబట్టి మీకు తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. మీ అందరికీ నాలాంటి ఉద్యమకారులు కూడా అండగా ఉంటారు. మీకోసం ఎల్లవేళలా ఎలాంటి పదవి ఇచ్చినా నాకు ఇవ్వకున్నా, పదవి ఇచ్చినా నాకు ఇవ్వకున్నా నేను తప్పకుండా ఇట్లనే ఉంటా. కానీ అదృష్టం బాగుండి నాకు ఎంపీ టికెట్ ఇస్తా అంటారు, మరి చూద్దాం, ఇస్తే డెఫినెట్గా పోటీలో ఉంటా. నేను మల్కాజ్గిరి నుంచి పోటీలో ఉంటే మీ అందరూ కూడా మళ్ళీ పనిచేసి నన్ను గెలిపేయడానికి చేస్తే ఇంకా మళ్ళీ మీకు ఇంకా సేవ చేయడానికి నాకు అవకాశాలు ఉంటాయి. మరి తప్పకుండా రేవంత్ రెడ్డి గారు మనందరి కోసం పనిచేస్తుండు. మనం కూడా ఎక్కడికక్కడ పార్లమెంట్ ఎన్నికల్లో ఈ మతతత్వ పార్టీలను, ఎందుకంటే బీఆర్ఎస్ అనేది ఖతమైపోయింది, బీఆర్ఎస్ పోయింది, టీఆర్ఎస్ పోయింది, రెండు పోయినాయి. పార్లమెంట్ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పార్టీని, టీఆర్ఎస్ పార్టీని రద్దు చేస్తున్నాం మనము. పార్టీ రద్దు అయిపోతుంది, పార్టీ అనేది ఉండదు. ఓన్లీ ముగ్గురే మిగులుతారు, అయ్యా కొడుకు బిడ్డే. హరీష్ రావు కూడా ఎక్కడో పోతాడు, ఇక అయ్యా కొడుకు బిడ్డే ముగ్గురే మిగులుతారు. ఇక రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు, వాళ్ళు పారిపోవడానికి సిద్ధంగా ఉన్నారు విదేశాలకని, ఎందుకంటే వాళ్ళు ఇక్కడ ఉంటే జైలుకు పోతారు, ఎట్లా తప్ప జైలుకోక తప్పది. కాబట్టి తప్పకుండా మనందరం కూడా ఇక ముందు కూడా మన వాళ్లకు సంక్షేమం కోసం తప్పకుండా నేను కూడా అండగా ఉంటానని అందరి సభాముఖంగా తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినటువంటి ఉద్యమకారులకి, శ్రీనివాస్ గారికి అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా ఉద్యమకారులను గుర్తించినటువంటి మా రేవంత్ అన్నకి ఎల్లవేళలా రుణపడి ఉంటామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సర్వస్వమన్నావు, తెలంగాణ సాధనని సర్వస్వమన్నావు, తెలంగాణ సాధనని సర్వస్వమన్నావు. తెగించి కొట్లాడనికి హితబోధ చేసిన జయశంకర్ సారు జనం నేత మీరు, జయశంకర్ సారు జనం నేత మీరు. నాను ములికి ఉద్యమం ఉవ్వెత్తిన జగిశావు, నాను ములికి ఉద్యమం ఉవ్వెత్తున చేశావు. ఇడ్లీ సాంబారు గోబ్యాకు ఉద్యమంలో ఉన్నావు. ఇడ్లీ
కాకుండా మిగతా ఎవరైతే నిజమైన ఉద్యమకారులు వాళ్ళకు కూడా ఈరోజు ఎఫ్ఐఆర్ కేసు వాళ్ళకి ఇస్తున్నట్టు ఇయ్యమని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మన గత 6 సంవత్సరాలుగా డిమాండ్ చేస్తున్నట్టు తెలంగాణ ఉద్యమకారులని తెలంగాణ రాష్ట్ర సాధకులుగా గుర్తించమని మన తెలంగాణ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు స్వతంత్ర సమరయోధులుగా ఏ విధంగా గౌరవించుకుంటున్నామో తెలంగాణ ఉద్యమకారులను కూడా గుర్తించడం కోసం ఒక కమిటీ వేయమంటున్నాం. ఈరోజు కోదండరాం సార్ కానీ అనేక మంది సీనియర్ ఉద్యమ నాయకులు ఉన్నారు. వాళ్ళందరితో కలిపి ఒక కమిటీ వేసి ఉద్యమకారులను గుర్తించి వాళ్ళకి ఐడెంటిటీ కార్డులు ఇవ్వమంటున్నాం. ఇవ్వాలా వద్దా? ఐడెంటిటీ కార్డులు ఇచ్చిన తర్వాత జూన్ 2న ఆ ఐడెంటిటీ కార్డులు ఇచ్చిన ఉద్యమకారులందరూ కూడా రేపు జూన్ 2 రాబోతుంది. వాళ్ళందరూ కూడా ఇప్పుడు సార్కి ఎట్లా శాలువ ఇచ్చి కప్పినమో సార్ లాంటి పెద్దలతోనే మనం శాలువ కప్పించుకోవాలి. ఇక్కడ ఆనంద్ సార్లు, ఆనంద్ లాంటి వాళ్ళు ఉన్నారు, చాలా మంది పెద్ద మనుషులు. వాళ్ళ ద్వారా జూన్ 2న మన ఉద్యమకారులందరూ కూడా శాలువ కప్పితే మన అందరూ కూడా సంతోషపడతాం. మొన్నటిదాకా మనల్ని ఎగతాళి చేసారు, మీరు ఉద్యమాలు చేసారు, మిమ్మల్ని కేసీఆర్ పట్టించుకుంటా ఇక మీతో ఏందని అవహేళనగా నవ్విన వాళ్ళు వీళ్ళంతా మేము కూడా ఎందుకు ఉద్యమం చేయలేదు, ఇలా మాకు కూడా 250 గజాల స్థలం వచ్చేది కదా అని మన మీద కూలుతో చూస్తున్నారు. ఈరోజు ప్రతి తెలంగాణ ఉద్యమకారుడు రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా కాదు, తమ ఇంటి ఆత్మీయ బంధువుగా భావిస్తున్నారు. ఎందుకంటే ఒక పక్క మన ఉద్యమ నాయకుడు మనల్ని ఆయనతో 20 సంవత్సరాలు తిప్పించుకున్నటువంటి కేసీఆర్ మనల్ని పూర్తిగా విస్మరిస్తే, తెలంగాణ ఇచ్చినా కానీ ఆ కాంగ్రెస్ పార్టీని మనం 2 సార్లు ఓడించినాం.
రెండుసార్లు ఓడిస్తే ఎంత కోపం ఉండాలి వాళ్ళకి. అయినా మన తల్లిగా శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చిన తల్లిగా నా యొక్క ఉద్యమకారుల కోసం ఏమైనా చేయాలని మన కోసం మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఏ మీటింగ్ లో చూసినా ఉద్యమకారుల పేరే ప్రస్తావిస్తున్నారు. ఆయన ప్రతి మీటింగ్ కూడా ఉద్యమకారుల పేరు లేకుండా ప్రతి ఒక్క సభ కూడా సాగడం లేదు. కాబట్టి ఈ రోజు మనందరం కూడా రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇదే అసెంబ్లీ ఎన్నికల ముందు మనము ఒక డిక్లరేషన్ కూడా ప్రకటించినాం. తెలంగాణ ఉద్యమకార ద్రోహిగా మారినటువంటి కేసీఆర్ గారిని మనము ఓడిద్దాం, ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం మనందరం కూడా ప్రయత్నం చేద్దామని అసెంబ్లీ ఎన్నికలు పిలుపునిచ్చినాం. అదేవిధంగా ఈరోజు పార్లమెంట్ ఎన్నికలు రాబోతుంది కాబట్టి ఈ రోజు కూడా మన తెలంగాణ ఉద్యమకార డిక్లరేషన్ రిలీజ్ చేస్తున్నాం. రేపు పార్లమెంట్ ఎన్నికలలో ఈ యొక్క కేసీఆర్ పార్టీని లేకుండా భూస్థాపితం చేయాలి, కాంగ్రెస్ పార్టీకి 15 పైగా స్థానాలు గెలిపేటట్టు మనం అందరం కూడా చూడాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉందని ఈ యొక్క కార్యక్రమానికి పెద్దలు కూడా రాబోతున్నారు.
అన్నా అట్లకెళ్ళి పోతురు కదా అంతా, అట్లా ఉండి
అందరూ ప్రేమ్ గారు కానీ, పొన్నం గారు కానీ, కోదండరాం సార్ గారు కూడా ఇంకొక హాఫ్ అన్ అవర్ రాబోతున్నారు. ఇంకా మన విషయాలు కూడా పెద్దలందరూ వివరిస్తారు. కాబట్టి అందరు కూడా దయచేసి కొంత ఇది మన కార్యక్రమం, మనం ఇప్పుడే లంచ్ చేసుకుని కూర్చున్నాం.
అన్నా ఇక ఇట్లకెళ్ళి కూడా తవ్వుంది, అట్లా తిరిగిపోవచ్చు, గోడ కానుకొని పోవాలి.
ఒక 2 గంటల ఓపిక కూర్చోండి.
వెనక సీట్లు ఖాళీగా ఉన్నాయి పోండి.
అదేవిధంగా అనేక మంది పెద్దల పేర్లు కూడా మిస్ అయినాయి. మన జన విషయాలు కూడా కొంత ఆడ మిస్ కావడం జరిగింది చదివే దాంట్లో. సంగిశెట్టి కృష్ణఫర్ అన్న గారు, నల్గొండ జిల్లా చైర్మన్ అన్న, క్షమించండి అన్నగారు వేదిక మీద వచ్చి రైట్ రైట్ ఓకే. అదేవిధంగా ఐలా యాదవ్ అన్న గారు, సారీ అన్న పైకి రండి ఐలా యాదవ్ అన్న. ఓకే, ఇప్పుడు మన యొక్క మహిళా కన్వీనర్ జ్యోతిరెడ్డి గారితో కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. జ్యోతిరెడ్డి మేడం గారిని మాట్లాడుతూ కోరుతున్నాం. అదేవిధంగా ఋషి గారు, ఏమి ఋషి అయినా ఆర్ఎంపీ డాక్టర్, అదేవిధంగా వాళ్ళ టీం కూడా రావడం జరిగింది. వాళ్ళ విషయంలో కూడా వాళ్ళ ఒక వినతి పత్రం ఇవ్వడం కోసం రావడం జరిగింది. వాళ్ళంతా తెలంగాణ ఉద్యమాలు మేమందరం కూడా కలిసి పనిచేయడం జరిగింది. అయితే మన సార్ కూడా ఉన్నారు కాబట్టి సార్ ఏం లేదు సార్ వాళ్ళ ప్రాబ్లం, ఆర్ఎంపీ వైద్యులందరూ కూడా అప్పుడు ఉద్యమంలో ఇంజక్షన్ ఇస్తూ తెలంగాణ వాదాన్ని చెప్పడం జరిగింది. అయితే ఆ 10 సంవత్సరాలు కూడా కేసీఆర్ గారి ప్రభుత్వం అనేక రైడింగ్స్ జరగడం జరిగింది. అయితే ఈ రోజు వాళ్ళందరూ కూడా తెలంగాణ ఉద్యమకారులుగా వాళ్ళందరూ కూడా మరి మేము తెలంగాణ కోసం పనిచేసిన మాకేంటంటే ఈరోజు నేషనల్ మెడికల్ కౌన్సిల్ నిబంధనలకు అనుగుణంగా వాళ్ళందరినీ కూడా ఫస్ట్ ఎయిడ్ సెంటర్ని నడిపించుకోవడానికి, అదేవిధంగా వాళ్ళ మీద రైడింగ్స్ కూడా అక్రమ రైడింగ్స్ చేసినా కానీ అవి ఖండించడం కోసం కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క మద్దతు కావాలని కోరుతున్నారు. రేపు రాబోయే ఎన్నికలలో కూడా ఈ ఆర్ఎంపీ సంఘాలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ఎంట మద్దతుగా ఉంటాయని కూడా వాళ్ళు ప్రకటించడానికి ఈరోజు రావడం జరిగింది. కాబట్టి ఆ విషయంలో కూడా పెద్దల ఆలోచనలు కోరుకుంటూ ఇప్పుడు జ్యోతిరెడ్డి గారు మహిళా కన్వీనర్ మాట్లాడుతున్నారు.